వచ్చే శాసనసభ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా TDP ప్రచారంలో ముందుకెళ్తోంది. ఇప్పటికే TDP అధినేత చంద్రబాబు రా కదిలిరా సభలతోని విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు నారా లోకేష్ కూడా రంగంలోకి దిగారు. ఇటీవలే యువగళం పాదయాత్ర పూర్తి చేసిన నారా లోకేష్ యువగళం పాదయాత్రలో కవర్ చేయని ప్రాంతాల్లో శంఖారావం పేరుతో యాత్ర చేపట్టనున్నారు. అందులో భాగంగా శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలోని శంఖారావం యాత్రను లోకేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వైసీపీ ప్రభుత్వంపైన ఓ రేంజ్ లో విరుచుకుపడ్డారు నారా లోకేష్. ఇదే సమయంలో ఉత్తరాంధ్ర ప్రాంతం అభివృద్ధి చెందాలంటే TDP జనసేన కూటమి అధికారంలోకి రావాలంటూ పిలుపునిచ్చారు. TDP అధికారంలోకి రాగానే ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని, నిరుద్యోగులకు మూడు వేలు అందిస్తామని, ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామంటూ హామీనిచ్చారు.
అసలు ఉత్తరాంధ్ర అంటేనే ఒక తెలుగుదేశం పార్టీ కంచుకోట, పోరాటాలకి మారు పేరు శ్రీకాకుళం జిల్లా. ఈ రోజు జగన్ సభ చూస్తుంటే నాకు కొంచెం నవ్వు వస్తుందండి. పదే పదే సిద్ధం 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 అంటాడు. దేనికయ్యా సిద్ధం? జైలుకి వెళ్ళేదానికి సిద్ధం, జైలుకు పంపించేదానికి మీరు సిద్ధమా అని ప్రజలందరూ నేను అడుగుతున్నా. రెండు పార్టీలు ఒకటే లక్ష్యం, ఒకే ఒక లక్ష్యంతో పనిచేస్తున్నాం. అది బాయ్ బాయ్ జగన్ లక్ష్యం. ఆంధ్ర రాష్ట్రానికి క్యాన్సర్ లాగా తినేస్తున్న జగన్ ప్రభుత్వాన్ని తరిమి తరిమి కొట్టే లక్ష్యం. సైకో పోవాలి, సైకో పోవాలి.